Welcome to CJ TV. ప్రధానంగా ఈరోజు తెలంగాణలో ఏదైతే phone tapping వ్యవహారం అనేది చాలా సీరియస్ ఇష్యూగా నడుస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ యొక్క phone tapping సంబంధించి పూర్వపరాలు ఏంటనేది మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు taduri srinivas గారు. వారితో మాట్లాడి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, మనం ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు ఎప్పటి నుంచో దాదాపు 1.5 year అవుతుంది ఈ యొక్క phone tapping సంబంధించినటువంటి వ్యవహారం బయటకు వచ్చి. సో 14 నెలలుగా ప్రభాకర్ రావు గారు యుఎస్లో ఉండటం, ఆయన తిరిగి పోయిన గత 10 రోజుల క్రితమే అతను ఇండియా రావడం జరిగింది. రాగానే ఈ యొక్క దర్యాప్తు అనేది స్టార్ట్ చేశారు. 650 మంది పైగా వివిధ పార్టీల నాయకుల యొక్క ఫోన్లు ట్యాప్ అయ్యాయని చెప్పేసి ప్రాథమికంగా మనకి ఈ విషయం తెలిసింది. ఇందులో మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వారి ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పేసి జరగడం, నిన్న జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో అతను వెళ్ళి దాని గురించి మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఈ phone tapping వ్యవహారం అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి, అంటే పాత గవర్నమెంట్ ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో దానికి సంబంధించి ఆ యొక్క కేసు బయట రాగానే ktr kcr గారు స్పందిస్తూ అది ప్రభుత్వం చేసేటువంటి పనిలో భాగము, అది పోలీసు విభాగం ఏదైతే ఇంటెలిజెన్స్ ఉందో భద్రతా కారణాల దృష్ట్యా ఆ యొక్క ట్యాపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి చెందిన ఒక అఫీషియల్ ఇష్యూ, అది దానికి మాకు సంబంధం లేదనే విషయం మాట్లాడారు. యాక్చువల్గా దీన్ని మనం ఏ విధంగా చూడాలి?
యా, మీరు గమనించినట్టయితే ktr గారు ఏదో సమ్ మీటింగ్లో కూడా రొటీన్గా అది జరిగే ప్రాసెసే చేస్తే చేసి ఉంటారేమో అన్నట్టు మాట్లాడినారు.
అవును.
ఆయన ప్రతి కేసులో అలానే మాట్లాడుతూ ఉన్నారు. కార్ రేస్ కూడా అవును నేనే ఇచ్చిన ఈ ఫార్ములా కార్ రేస్లో అంటే నేను అనుకుంటున్నా kcr కానీ kcr కొడుకు కానీ వారికి ఉన్నటువంటి అహంభావము, అహంకారపూరితమైనటువంటి ధోరణితో వాళ్ళు ఇంకా ఆ రకంగానే మాటలు అలవాటు ఆ రకంగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. బట్ ఇవన్నీ కూడా డెమోక్రసీలో మంచిది కాదు. ఇది డెమోక్రసీ టెర్రరిజం అనొచ్చు ఒక రకంగా.
ఓకే.
వాళ్ళ చేతిలో డెమోక్రసీలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ వారి అమలు పరచాల్సినటువంటి వాళ్ళు ఇటువంటి అన్కాన్స్టిట్యూషనల్ మెథడ్స్కి ఇదవ్వడం అంటే పవర్ మాంగర్స్, లేదా మళ్ళీ మళ్ళీ మేమే పవర్లోకి రావాలి ఒక రాజరికం ధోరణితో. ఒక అంటే మనం ఎమర్జెన్సీ కాలంలో చూసాం, ఇందిరాగాంధీ గారు కూడా సేమ్ ఎమర్జెన్సీ పీరియడ్లో ప్రతిపక్ష నాయకులు అందరి ఫోన్లు ట్యాపింగ్ చేసింది.
అవును.
ఆ తర్వాత మనకి కర్ణాటకలో జరిగినటువంటి 1988 అనుకుంటా, సో ఆ కేసులోనైతే ఆయన రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి.
అవును అవును.
సో తర్వాత ఇప్పుడు మళ్ళా తెలంగాణలో వింటున్నాం. కానీ ఇది జనరల్గా ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కానీ ఎక్కడ ఇటువంటి పెద్దగా మనకు వినిపించవు, కానీ కొంత మేరకు చర్చకు వస్తాయి వెళ్ళిపోతాయి. కానీ ఇదైతే ఇంత ఒక పట్టుబడ్డట్టుగానే దొరికినట్టుగానే మరి ఈరోజు మీడియాలో అన్ని కథనాలు వస్తూ ఉన్నాయి. సో రెండోది, నేను కూడా సరే ఆ పార్టీలో ఉన్నప్పుడు ఫోను ఎప్పుడు వాట్సాప్ కాలే చేసేవాళ్ళం.
ఓకే.
ఇది ఇటువంటిది జరుగుతున్నది పార్టీలో అన్నప్పుడు. సరే, మేము దొంగలం కాదు లంగలం కాదు, కానీ మేము ఎవరితో మాట్లాడినా ప్రైవసీ అనేది ఉండదు కదా.
ప్రైవసీ అనేది ఉండదు కదా అట్లాంటప్పుడు. అవును.
ఎప్పుడన్నా పార్టీగా ఎమ్మెల్యే టికెట్ ఇయ్యనప్పుడు, ఎమ్మెల్సీ ఇయ్యనప్పుడు జర కోపం వచ్చి ఏమన్నా మాట్లాడుకుంటే ఇంకోటితో ఫోన్ చేసి అదే పార్టీలో ఇద్దరం మాట్లాడుకుంటాం.
అవును. అవును.
ఏమని, అరే సార్ గిట్లా చేస్తుండే ఇంద్రాబాయ్, తెలంగాణ వచ్చినాక మనం ఇంత కష్టపడుతుంది ఉద్యమకారులము, ఈ టికెట్లు వచ్చేసరికి ఏమో ఎవరినో పార్టీలకు వెళ్ళి తీసుకొని ఇయ్యబట్టే, లేకపోతే దొంగలకి లంగలకి తెలంగాణ ఉద్యమ ద్రోహులకి లేకపోతే పెట్టుబడిదారులకు ఎవరికో పిలిచి టికెట్లు ఇస్తారు, మనకి ఇస్తలేరు అని ఒకరినొకరము ఏదో కొంత బాధలో మాట్లాడుకుంటాం.
అనుకుంటాం, ఓపెన్గా మాట్లాడుకుంటాం. అవునవును.
కానీ మా పరిస్థితి కూడా ఆ బాధకు కూడా ఎగ్జాస్ట్ లేకుండా మేము ఫోన్లు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వాట్సాప్ కాల్స్. తర్వాత ఏమనేదంటే చాలా మంది అన్న వాట్సాప్ కాదన్నా, ఇప్పుడు అది కూడా ఏదో ktr ఆయన బాగా టెక్నాలజీ మీద IT minister కదా, ఐడియా ఉంది, ఏదో ఇజ్రాయల్కి వెళ్ళి ఏవో మిషన్లు తెచ్చిరట, అవి పెట్టిరట.
ట్యాగ్ చేసి.
మనం ఫోన్ మాట్లాడకపోయినా ఏ ఫోన్లో మాట్లాడినా, అంటే ఈ ఫోనే కాదు, మన ఇల్లు ఉందనుకోండి, ఆ ఇల్లు మొత్తం కొంత సర్టెన్ ఏరియాలో వేరే ఏ ఫోన్లోకి వెళ్ళి మాట్లాడినా తెలుస్తుందట.
ఇంట్లో ఉన్న వాయిస్ అంతా రికార్డ్ ఉండే ఏం మాట్లాడినా కూడా
ఇట్లా రకరకాలుగా మా అందులో ఉన్నోళ్ళు మాకే ఆ రకంగా వినిపించింది, నేను ఈరోజు చెప్తా ఉన్నాను.
అదే అదే.
సో ఆ తర్వాత వాట్సాప్ పోయి ఫేస్ టైంకి వచ్చినాం అందరం. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు, ఈ భగవద్గీత పెట్టి కోట్లల్లో మనం అడుగుతా ఉంటారు ఏది అంత నిజమే చెప్పాలని.
అంతా నిజమే చెప్ప. అవును.
మీరు తెలంగాణ భవన్ పోయి భగవద్గీత పెట్టి టిఆర్ఎస్ పార్టీ పాత క్యాడర్ అందరూ అడగండి, మీరు అందరూ వాట్సాప్ ఫేస్ టైము షిఫ్ట్ అయ్యారా లేదా. ఇప్పుడు కూడా అదే అలవాటుగా మారింది.
ఓకే.
వెనకట ఫోన్ అంటే ఏదో ఫోన్ తీద్దాము, డయల్ చేద్దాము, మాట్లాడదాము.
అవును.
సో ఇప్పుడు అది పోయి మొత్తం కొత్త కొత్త టెక్నాలజీ వాడుతూ మాట్లాడాల్సినటువంటి పరిస్థితి.
ఓకే.
సో రెండోది ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, దేనికి phone tapping చేస్తున్నారు వీళ్ళు? ఒక పొలిటికల్గా రాజ్యాధికారం, ఎవరైనా డిసిడెంట్స్ ఉన్నారు వాళ్ళ పార్టీలో, ఏమన్నా ఒక 20 మంది ఎమ్మెల్యేలు ఒకటేసారి వేరే పార్టీకి పోతున్నారు, వాళ్ళ ఎమ్మెల్యేలది phone tapping చేసిర్రు, లేకపోతే ఇటువంటి చేసిర్రు అంటే ఆ అనైతికమైనటువంటి చర్యను కూడా కొంతమేరకు అంతవరకు ఉన్నా కానీ అది వేరే తీరుగా ఉంటుండే.
అవును. అవును.
రెండోది ఏంది, ఐఎస్ఐకి లేకపోతే నక్సలిజంని వీళ్ళు ఏదన్నా ఎక్స్ట్రీమిజం ఉన్నప్పుడు, not only naxalism, extremism ఏ రూపంలో ఉన్నా కొంతమేరకు వాళ్ళు ట్రాప్ చేస్తున్నారంటే ప్రజలు పెద్దగా ఆలోచించకపోదురేమో.
అవును.
కొంతమేరకు అయ్యే తీవ్రవాదం మీద, టెర్రరిస్టుల మీద అయితేనైతే అసలు ఎవరు ప్రజలు పట్టించుకొని ఇంకా శభాష్ అంటారు.
అవును. అంటే వాళ్ళు చెప్పడం కూడా ఏంటంటే, ఇప్పుడు ప్రభాకర్ చెప్పేది కూడా అదే కదా, ఏంటంటే ఈ యొక్క మావోయిస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సానుభూతి పరులు వీళ్ళు కాబట్టి వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేశారు.
నేను అదే సార్, ప్రైవసీ ఉంది, సానుభూతి పరులైనా మనం ఆ రకంగా వినాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ డైరెక్ట్ తుపాకీ పట్టుకొని వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, మనం తుపాకీ పట్టుకొని యుద్ధం చేస్తున్నాం.
అవును.
సో అది ప్రభుత్వం తీసుకుంటుంది చర్యలు, ప్రభుత్వం వాళ్ళని ఏ రకంగా అనేది వాళ్ళ తుపాకీ కాన్స్టిట్యూషన్లో, భారతదేశంలో ఉన్న కాన్స్టిట్యూషన్ డెమోక్రసీలో రెండు తుపాకులు ఉండవు, ఓన్లీ రాజ్యం దగ్గర తుపాకు ఉంటుంది.
అవును. అవును.
నువ్వు పోరాటం చేయాలంటే ప్రజల్ని చైతన్యం చేయాలి, ప్రజా జీవనంలోకి రావాలనేది ఒక ప్రభుత్వాలు చెప్పే మాట.
అవును.
సో అది సరే, ఇది ఇంటర్నల్ ఇది. కానీ ఐఎస్ఐ తీవ్రవాదం ఏమో ఎక్స్ట్రీమిజం.
అవును.
సో దాన్ని ఏ రూపంలో నువ్వు ఏ మెథడ్లో అయినా దాన్ని నిర్మూలించినాం అనుకో, శభాష్ అంటారు.
నిర్మూలించాలి. అవును. అవును.
సో అర్థమైందా?
అవును.
సో ఇది డిఫరెంట్. సో వీళ్ళు చేసింది ఏంటి, రాజకీయ నాయకులను చేస్తేవి, నీ పార్టీలో ఉన్నోళ్ళని చేసి నీ కాళ్ళనే నువ్వు నరుక్కున్నట్టు చేసినావు. అంటే నీ పార్టీ, నీ ఓన్ లీడర్స్ మీద నీకు విశ్వాసం లేదు, వాళ్ళు నీ మీద ఎట్లా ఉంటుంది విశ్వాసం?
అవును. అవును.
అట్లా కుప్పగూలిపోయింది. రెండోది ఏంటి, జర్నలిస్టుల ఫోన్లు చేసారు. రెండోది, మూడోది బిజినెస్ మెన్లకు చేసారు. ఇవేం అవసరం చెప్పండి మీరు?
అవును. అంటే అవును.
సినిమా ఫీల్డ్ వాళ్ళే చేసారు, జ్యుడిషియరీ జడ్జిలే చేసినట్టు వస్తా ఉన్నాయి కథనాలు.
అవును. అవును.
సో ఒక ప్రభుత్వం ఇవన్నీ చేయకూడదు కదా.
అవును.
మేము చేయలే, సరే నువ్వు డైరెక్ట్ నువ్వు చేయలే, kcr గారు ktr గారు మీ మాటని సరే మీరు చేయలేదు, కానీ నీ ప్రభుత్వంలో జరిగినప్పుడు నువ్వేం చేస్తున్నావు?
బాధ్యత వహించాలి.
బాధ్యత వహించాలి కదా ఆ రోజు జరిగినటువంటి వాటికి.
అవును. కరెక్ట్. అవును. అవును.
సో ఆ రోజు జరిగిన కరప్షన్ ఛార్జెస్ అన్నిటికీ నువ్వు బాధ్యత తీసుకోవాలి. సో రెండోది నేనేమంటున్నా అంటే, ఈరోజు ప్రభాకర్ రావు గారు ఇది ప్రభుత్వం పోగానే వెనువెంటనే ఎందుకు విదేశాలకు పారిపోయినట్టు చెప్పండి. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. అంత ఒక ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో ఏది మనం ఇంటెలిజెన్స్ వింగ్ చేసినప్పుడు అందులో రిటైర్మెంట్ ఆయనని ఎందుకు పెట్టుకున్నారు? అందులో నీ కులస్థాయిని ఎందుకు పెట్టుకున్నావు? నీ బంధువులని ఎందుకు పెట్టుకున్నావు?
అవును.
పోతే ఒక్కరిని పెట్టుకున్నావు ప్రభాకర్ రావు గారిని. కానీ ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ అదే ఒకటే వింగులో ఉండాలా?
అవును. అవును. కరెక్ట్.
మీరు అక్యూజ్లు అందరినీ చూడండి.
అవును.
సో అందరు కూడా అక్యూజ్డ్ అంటే నేరం ఆరోపింపబడ్డవారు అందరు కూడా,
అవును. ప్రణీత్ రావు ప్లస్ తిరుపతి రావు, భుజంగరావు, రాధాకృష్ణ.
భుజంగరావు, మన రాధాకిషన్ రావు, లేకపోతే ఇంకోరు what not, శ్రవణ్ రావు, ఈ రకం బయట కూడా మళ్ళా ఏది ఇప్పుడు శ్రవణ్ రావు విషయంలో వీళ్ళ విషయంలో అసలు బయట వ్యక్తులకి ఏం పని అండి?
అవును. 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 అవును.
ఈ మిషనరీ కొనుక్కొచ్చేసట ఏదో సమ్ మీడియా హౌస్లో కూడా పెట్టినట్టుగా కథనాలు వస్తూ ఉన్నాయి.
అవును. అవును. అవును.
రెండోది, ఎందుకంటే నేను అడ్వకేట్గా until unless it is proved guilty అన్నట్టు కథనాలు అంటున్నాను. కానీ చూస్తేనైతే నిజంగానే జరిగినట్టుగానే మనం అందరం కూడా భావించాల్సి. అప్పుడు ఫోన్ కలిపితే కూడా ఒకరికి కలిపితే ఇంకొకరికి పోయేది, కరాస్ అయ్యేది.
అవును. క్రాస్ అయ్యేది. అవును.
సో నేనేమంటున్నా అంటే బిజినెస్ మెన్లు ఎందుకు నీకు? లాస్ట్ ఎట్లా చెప్తా ఉన్నారంటే ఇప్పుడు ఏదో బంగారం ఎవరన్నా సపోజ్ తీసుకెళ్తున్నారు, వాళ్ళను కూడా ట్రేస్ చేసి ఏది నగల షాపులు ఉన్నాయి కదా ఇక్కడ, అన్ని జ్యువెలరీస్ ఉంటాయి కదా పంజగుట్ట ఇదంతా బంజారాహిల్స్, వాళ్ళు మద్రాస్కి వెళ్ళో ఎక్కడికి వెళ్ళో గోల్డ్ జీరో సరుకులు ఇటువంటివి వస్తాయి కూడా వాటిని గవర్నమెంట్కు జమ చేయకుండా రైడ్ చేసి వీళ్ళు తీసేసుకున్నట్టుగా, తర్వాత మన సినిమా యాక్టర్స్ని చేసి తర్వాత బ్లాక్మెయిల్ చేసి చందాలు వసూలు చేయడం, ఇదంతా కూడా ఎక్స్టార్షనే కదా.
అవును. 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 జీరో జీరో సరుకు. అవును. అవును.
దీనిలో ఎక్స్టార్షన్ సెక్షన్ కూడా పెట్టాలి. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి పార్టీ అంటున్న ప్రభుత్వం అంటే ఆ పార్టీ ప్రభుత్వం డెమోక్రసీలో అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీయే ప్రభుత్వంలో ఉంది ఇప్పుడు.
అవును.
సో కాబట్టి వాళ్ళు ఇటువంటి ఎక్స్టార్షన్ కేసులు కూడా పెట్టాలి. సరే పెట్టినారేమో, ఏమేమి పెట్టినారో తెలియదు. 409 పెట్టుంటారు, 420 పెట్టుంటారు, అన్ని కాగ్నైజబుల్ అఫెన్సెసే అయినాయి దీంట్లో.
అవును అవును
సో కానీ ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఢిల్లీకి వెళ్ళి వచ్చినారు, not to arrest order తెచ్చుకున్నాడు. మరి ఏమైతుంది, ప్రభుత్వం తరపున ఢిల్లీలో మంచి గట్టి లాయర్లను పెట్టుకోవచ్చు కదా.
అవును.
ఇప్పుడు kcr ktr ఏం చేస్తారు, ఏదైనా కేసు కాగానే ఇక్కడ లాయర్ల మీద నమ్మకం లేక ఢిల్లీ నుంచి అత్యధిక ఫీజులు తీసుకునేటటువంటి ఫేమస్ లాయర్లను తీసుకొచ్చుకొని వాదించుకుంటారు.
అవును అవును
సో అంత శ్రద్ధ ప్రభుత్వం పెట్టవచ్చు కదా నిజంగా వాళ్ళని.
అవును.
ఇప్పుడు కాళేశ్వరం అయినా ప్రజాధనం దుర్వినియోగం అయింది, ఈ ఫార్ములా కార్ రేస్లో ప్రజాధనం దుర్వినియోగం అయింది. రేవంత్ రెడ్డిని ఎప్పుడు శభాష్ అంటారు ప్రజలు? నువ్వు ఉట్టిగానే కేసులు పెట్టి కుటుంబాలు టైంపాస్ చేస్తే ఎవరు ప్రజలు హర్షించరు.
అవును.
నువ్వు ఎప్పుడైతే ఆ ప్రజాధనం ప్రజలు కష్టపడి చెమటోడ్చి సంపాదించిన పైసలు ట్యాక్సులు ప్రభుత్వానికి కడితే మీకు జీతాలు ఇచ్చి ప్రజలే జీతాలు ఇచ్చిర్రు. ఇప్పుడు వీళ్ళకు కూడా ktr kcr గారికి కూడా ఆ రోజు ముఖ్యమంత్రిగా మంత్రిగా ఎమ్మెల్యేగా ప్రజలు నీకు జీతాలు ఇచ్చిర్రు.
అవును.
ఆ తర్వాత ప్రభుత్వానికి ధనము ఖజానా అంతా నీకు ఒప్పజెప్పిరు. దాన్ని ఎంత ధర్మకర్తగా ఉండాలి.
అవును.
సో ఇష్టం ఉన్నట్టు కరప్షన్ ఛార్జెస్ కూడా వస్తూ ఉన్నాయి ఈరోజు. ఈయన గనక ఆ డబ్బుల్ని రికవరీ చేయగలిగితే revanth reddy మొనగాడు, లేకపోతే వేస్ట్, ఇదంతా కూడా డ్రామానే అంటారు.
అవును. అవును. 2018లో కూడా phone tapping ద్వారానే అధికారంలోకి వచ్చింది, లేకుంటే కాంగ్రెస్ గెలిచేది.
ఎస్, ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్స్లో ఆ తర్వాత 2023లో మీరు మునుగోడులో చూసినారు కదా, ఆ రోజైతే అసలు ఎంత ఇదంటే ప్రతి ఒక్కరి దగ్గర ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఏదైనా ట్రాన్సాక్షన్ అయిందంటే వాటిని కూడా వీళ్ళు తీసేసుకొని మళ్ళీ వీళ్ళు పార్టీ తరపున వంచిరట.
అవును అవును. పంచలేడు. అవును అవును
ఇట్లా వినిపిస్తా ఉన్నాయి అన్ని, ఇప్పుడు తెలుస్తా ఉన్నాయి అన్ని.
అవును.
ఇంట్లో పార్టీ లేదు, బిజినెస్ లేదు, వీళ్ళది వాళ్ళ సినిమా యాక్టర్లు లేదు, మరి హైకోర్టు జడ్జిలు కూడా చేసిరని వినిపిస్తా ఉంది.
అవును అవును.
మరి అవన్నీ కూడా ఎంతవరకు ఉంటాయో మరి ఈ కేసులల్లో మరి ఎంత సీరియస్ తీసుకుంటారో, జుడిషియరీ కూడా సుమోటో తీసుకొని ఏదన్నా చేయాల్సిన అవసరం ఉంది. నేను ఏమంటానంటే ఈ కేసు ఇది సిబిఐ చేయాల్సిన కేసు అండి.
ఓకే.
ఈ సిట్టు కానీ లేకపోతే ఇప్పుడు గవర్నమెంట్ సిట్ అంటే సిట్టు, అప్పు అంటే అప్పు, అటువంటి సంస్థలతో చేస్తే లాభం ఏంది?
అవును.
ఏసీబీ అయినా సిట్ అయినా కొంతమేరకు ప్రభుత్వంలో పనిచేసే అధికారులు, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసేదైనా నియమించే అధికారమైనా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది.
అవును.
అదే సిబిఐ అనుకోండి, సిబిఐ డైరెక్టర్ని ఎవరు నియమిస్తారు?
సెంట్రల్.
ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి, chief justice of the supreme court, ముగ్గురు ప్యానల్ డిసైడ్ చేస్తారు.
అవును అవును. అవును. అవును.
సో అది స్వయం ప్రతిపత్తి సంస్థ. ఈ కేసు ఆయన విదేశాలకు పారిపోయినప్పుడు ఇంటర్నేషనల్ ట్రీటీస్ ఉంటాయి మనకు, బయలాటరల్ ట్రీటీస్, మరి వాటిని అధిగమించి తీసుకురావాలన్నప్పుడు మరి సిబిఐకి ఒప్ప చెప్తే అయిపోతుంది. కానీ revanth reddy గారు ఆయన దగ్గర ఎందుకు పెట్టుకుంటుండేది? మరి ఏమైనా ఇన్స్టాల్మెంట్ బేస్డ్లా బ్లాక్మెయిల్ చేసి ఈయన కూడా డబ్బులు ఏమన్నా క్విట్ ప్రో అంటారు కదా, వీళ్ళు కాంప్రమైజ్ అయ్యిరా ఏంది అనేది కొంత మేరకు అక్కడక్కడ అవి కూడా వస్తూ ఉన్నాయి గాసిప్స్.
అవును. అయితే శ్రీనివాస్ గారు, ఒకటి రాజకీయ పరమైన కోణంలో చూస్తే ఇప్పుడు రజతోత్సవ సభ జరిగేటప్పుడు కాళేశ్వరం సంబంధించిన నోటీసులు ఇవ్వటం, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ దగ్గర పడ్డప్పుడు ఈ యొక్క phone tapping వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకురావడం, ఇదంతా కూడా ఒక రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ చేస్తుంది అనేది ఒక విమర్శ.
అవును,
దీని మీద మీ కామెంట్ ఏంటి?
రెండు కోణాలండి. ఒకటి నిజంగా అదే చేస్తే కాంగ్రెస్ పార్టీ తప్పు. రెండోది ఏంటంటే ఇది రాజకీయ లబ్ధియా ఇంకో ఉపలబ్ధ ఏదో కానీ ఈ అక్రమాలు అయితే బయటికి రావాలి కదా.
అంటే కొనసాగట్లే కదా. ఇప్పుడు కాళేశ్వరం ఉందండి, కాళేశ్వరం అప్పుడు రజతోత్సవం అప్పుడు హడావుడి టైంలో నోటీసులు వచ్చాయి, కేంద్రం నుంచి కమిటీ వచ్చారు, కమిటీ
అందుకే అదే ఏ రజతోత్సవంతో గవర్నమెంట్కి ఏమవుతుందండి? దాంతో పడిపోయేది లేదు. ఆడ బహిరంగ సభ పెట్టంగానే ఈ గవర్నమెంట్ పడిపోయేది లేదు.
అది సక్సెస్ అవుతే
3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంది అప్పటికి ఎలక్షన్, వాళ్ళు ప్లీనరీ పెట్టినప్పటికీ. దానివల్ల అనుకోను నేను. బట్ తాత్సారం అయితే చేస్తున్నారు, ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంది అని అనిపిస్తుంది. ఎందుకంటే సిబిఐకి కాన్సెంట్ ఇవ్వట్లేదు, అక్కడే ఏదో జరుగుతూ ఉంది మతలబ్.
ఓకే,
సో వీరి దగ్గరనే పోనీ కేసులన్నా ముందుకు పోతున్నాయా? అదేమో కాళేశ్వరం కమిషన్ వేసి దాన్ని కాలయాపన చేస్తూ ఉన్నారు.
అవును.
నేను ఏమంటా అంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి ఒక అలవాటు అండి, ప్రతి దాని మీద మీరు నెహ్రూ కాలంలో కానీ ఇందిరాగాంధీ గారి కాలంలో అనేక కమిషన్ల పేర్లు కూడా చెప్పమంటే చెప్తాను, అన్ని ఆల్ డిఫరెంట్ కాలయాపన కాంగ్రెస్ కమిషన్లు వేసి కాలయాపన చేసి ఆ సమస్యను కాటికి పంపుతారు.
కాలయాపన కమిషన్. Yes yes exactly,
So this is the వాళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణ.
ఆరోపణ అది.
సో అది జనరల్గా ఇప్పుడు కూడా కాళేశ్వరం కమిషన్ ఆ తాత్సార వైఖరి జరుగుతూ ఉంది. ఇప్పటికి 2 ఏళ్ళు అయింది గవర్నమెంట్ వచ్చి.
మా డిలే కాదు, కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలి, రిపోర్ట్ ఇచ్చినాక యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. ఆ కమిషన్ రిపోర్ట్ ఇవ్వదు అలాగా.
సార్ అప్పటి వరకు ఎవిడెన్సెస్ ట్యాంపరింగ్ అవుతుంది.
అవును
ఇప్పుడు ఇవాళ ఫోన్ల విషయం చర్చకు వచ్చింది, ktr గారి ఫోన్లు చర్చకు వచ్చింది.
అవును,
ఇప్పుడు మామూలుగా సామాన్యుడు మీరు ఇంకెవరో ఇంకెవరో మనము పోలీస్ స్టేషన్లకు పోగానే ఫస్ట్ సెల్ ఫోన్ గుంజుకుంటారు.
ఇమీడియట్ ఫోన్. అవును
ఏసీబీ ఏం చేస్తుంది, రాగానే అధికారులు సెల్ ఫోన్లు సీజ్ చేసుకుంటారు.
అవును
మరి వీళ్ళకెందుకు why not? నీకు గవర్నర్ పర్మిషన్ ఉండే, నువ్వు ఆల్రెడీ నీ దగ్గరికి వచ్చే, మరి ఏంది ఇది?
అవును
నువ్వు అడుగుడేంది, చిలక కొట్టుడు, నువ్వు నోటీస్ ఇచ్చుడేంది, ఆయన నేను ఇయ్యా లాయర్లను అడిగి ఇస్తా అని చెప్పుడేంది? ఇదంతా ఒక డ్రామా, ఇదంతా ఏంది?
అవును,
మరి మా సామాన్యుడికి ఒక రూలు, వీళ్ళకు ఒక రూలా?
అదేలేండి.
సో ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈవెన్ వీళ్ళైనా నేను కార్ రేస్లు అంటే మొన్న చూస్తుంటే కమిషన్ కాడికి కార్ల రేస్ వెళ్తా ఉంది. ఫామ్ హౌస్కి వెళ్ళి 100 కార్లు కమిషన్ దాకా. ఈ ఫార్ములా కార్ రేస్కి నా ktr వచ్చేటప్పుడు 100 కార్లు, తర్వాత ఆమె కవితమ్మ ఢిల్లీలో పోయేటప్పుడు ఆమె వెనకాల 100 కార్లు.
అవును.
కార్ల రేసులు అంటే వీళ్ళు నేర్చుకున్న ఈ కార్ల రేసులు కనిపిస్తా ఉన్నాయి ఈరోజు.
ఓకే.
సో నేను ఒకటే ఈరోజు నేను ఒకటే అనేది, phone tapping అనేది ఇప్పుడు టెలిగ్రాఫ్ యాక్ట్ పెట్టుంటారు, తర్వాత నేరుగా ఐపీసీ మన న్యాయ సంహిత కూడా ఇదవుతుంది, ఏది బిఎన్ఎస్ యాక్ట్, తర్వాత ఏది అన్కాన్స్టిట్యూషనల్ ఇది.
అవును.
సో ఆ రకంగా కూడా వాళ్ళని లోపలేయచ్చు. ఎవిడెన్సెస్ ట్యాంపరింగ్, ఆ మిషన్లను తీసుకుపోయి ఏదో మూసిలో పడేసిరని, గాడ పడేసిరని, ధ్వంసం చేసిరని, అసలు ఇవి ఏడగొన్నారు, ఆ రిసిప్ట్ ఏంది?
అవును అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్లో దొరికిన వాటికైతే రిసిప్ట్ ఉండాలిగా, చిన్న ఏదన్నా కొంటే కూడా గవర్నమెంట్ సొమ్ముతో కొనాలి, మరి ప్రైవేట్ సొమ్ముతోనైతే ఆడ పెట్టారు కదా.
ఉండాలి. అవును అవును అవును.
సరే బయట ఉన్న మిషన్లకు ప్రైవేట్ సొమ్ముతో వీళ్ళు కొని ఉంటారు, దానికి ఎవరు డబ్బులు ఇచ్చిండు, ఏడికేళ్ళు వచ్చినాయి, ఈయన ప్రభాకర్ రావు జీతంలోకి అయితే కొన్నాడు కదా.
అవును అవును.
సో ఇవన్నీ కూడా ఎంక్వైరీలో ఏవి ఏం తెలుస్తలేదు. పోనీ ప్రభుత్వం కనీసం కేసు అయినప్పుడు ఓ బ్రీఫింగ్ అనే చేస్తే బాగుండు, గిట్లా జరుగుతుంది, గిట్లా అవుతుంది, గిట్లా అయితలేదు అని చెప్పి, ఏది కన్సర్న్డ్ అథారిటీస్ అయినా కానీ.
అవును. అదే. అయితే శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు ఎక్స్ బీఆర్ఎస్ నాయకులుగా కవిత ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగి ఉంది అనేది అంటున్నారు. అదేవిధంగా ఆ ఏపీ విషయానికి వస్తే sharmila ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగింది అంటున్నారు. వీటి వల్ల ఎవరికి ఉపయోగం? నిజానికి వాళ్ళ సొంత బిడ్డది, సొంత చెల్లెదే కూడా ట్యాపింగ్ చేసేటువంటి పరిస్థితి ఉందంటారా? దీని మీద మీ యొక్క ఇదేంటి?
జరిగినాయని చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు sharmila గారిది అంటే jagan గారికి kcr గారికి ఉన్న స్నేహం వల్ల వారు ఆ రోజు వీళ్ళ లీడర్స్ ఇంటికి, kcr ఇంటికి jagan గారు వచ్చి భోజనం చేసి మంచి భోజనం అని చెప్పి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసి ఆడ చర్చలు జరుపుకోవడం, వాళ్ళ ఫ్రెండ్షిప్ అంతా.
అవును.
తర్వాత వీరు కూడా అది ఆంధ్రాకు మన రోజా గారింటికి పోయి రొయ్యలు తిని ఆహా ఓహో అని చెప్పి వంటలు మన వాళ్ళ పాట ఉండే చూడండి ఏదో ఆహాహాహా వివాహ భోజనంబు వింతైన వంటకంబు, అది అట్లా అట్లా ఇద్దరు పాడుకున్నటువంటి గానాలు చూసిన గానం.
రోజా. అవును, చాలా. ఆహా, ఏమంట వివాహ భోజనము.
సో మిత్రగానం బాగా ఉండే jagan గారికి kcr గారికి. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే నిజంగానే మరి అప్పుడు ఇక్కడ revanth reddy గారు chandrababu నాయుడు గారు ఇద్దరికి టార్గెటే కదా, jagan గారికి kcr గారికి, అట్లేమన్నా జరిగిందా?
అవును.
సో ఇవన్నీ కూడా నిజంగా కూడా కొంత నమ్మశక్యంగా కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ కానీ వాటికి చూస్తే మాత్రం కనిపిస్తా నిజమే అనిపిస్తాయి.
నిజమే అనిపించే విధంగానే ఉంది. అవును అవును.
ఎందుకంటే హానెస్ట్గా పార్టీని పార్టీ కార్యకర్తల ద్వారా ప్రజల్ని మెప్పించి గెలుస్తామనే ఒరవడి నేనైతే చూడలే పార్టీలో. ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడూ లెక్క చేయలే. ఏ పార్టీ క్యాడర్కి కానీ ఉద్యమకారులకు కానీ సీనియర్ కార్యకర్తలు కానీ జనరల్గా పార్టీ వాళ్ళు ఏం చేస్తారు, ఒక పార్టీ నాయకులకు రెస్పెక్ట్ ఉండేది.
అవును. అంటే నేను ఒకటి విన్నాను.
మేము అందులో స్టేట్ సెక్రటరీ ఉన్నాం, కానీ మాకు ఒక ఎమ్మెల్యే కూడా వినకపోయేది.
ఓకే.
మేము ఒక దళిత బంధు ఇప్పించలేకపోదుము, ఒక డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేకపోదుము. ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలే సుప్రీం అనేది. ఆ ఎమ్మెల్యేలకు ఇదే అవినీతి కార్యక్రమంగా మారిపోయింది. ఆయనే ఆ పార్టీలో మందలించింది కూడా మనం చూసినాం ఎమ్మెల్యేలని.
అవును అవును.
సో ఈ రకంగా అన్నీ కూడా అనెతికల్గా గవర్నమెంట్ని రూల్ చేస్తున్నారు వీళ్ళు, ఒక రాజరికమైన పరిపాలన. కానీ ఇండియా బిగ్, ఇది ఫెడరల్ స్టేట్, ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఉందనేది వాళ్ళు మర్చిపోయారు.
అదే అయితే kcr గారు ఫస్ట్ నుంచి కూడా ఒక అహంభావం ఉండేది, నా బొమ్మ చూస్తే నా పేరు చెప్తే ఒకటేస్తారు, అక్కడ ఎవరైనా నిలబెట్టినా కూడా గెలుస్తారని చెప్పి దాదాపు 30-35 స్థానాలకి నెగిటివ్ రిపోర్ట్ వచ్చినా కూడా వాళ్ళని మార్చకుండా వాళ్ళని పెట్టారు అనేది అన్నారు.
అక్కడ పప్పులో కాలేసిరు. యా,
నిజానికి అది మీకున్నటువంటి అవగాహన కరెక్ట్ అంటారా?
ఆయనది ఇప్పుడు ఆయన ఫోటో పెడితే గెలిచేది ఉంటే మాలాంటి సామాన్యులకు టికెట్లు ఇచ్చేదే కదా. అప్పుడు ఎన్టీ రామారావు లెక్క ఎవరికి ఇచ్చిండు?
అవును, ఇచ్చి
అతి సామాన్యులకు ఇచ్చిండు.
ఎడ్యుకేటెడ్ అయి ఉంటే చాలు. ఇక్కడ ఎడ్యుకేటెడ్ ఏడున్నారు, మంత్రులు కూడా ఎడ్యుకేటెడ్ లేరు ఈయన చుట్టూ. అంటే ktr కన్నా ఎక్కువ తెలివోడు ఉండొద్దు ఈయన పక్క, కానీ మొత్తం చదువుకొని మంత్రులనే పెట్టుకున్నారు. సో మీరు మిగతా ఎమ్మెల్యేలు కూడా చూడండి, జనరల్ గా లెజిస్లేచర్ లో కానీ జర్నలిజంలో కానీ కాన్స్టిట్యూషన్ కొంత పట్టున్న వాళ్ళు రావాలి లెక్కకు. అంటే మాట్లాడితే ఆయన కేటీఆరే ప్రెస్ మీట్లు పెట్టాలి, కవితనే మంచిగా మాట్లాడాలి, హరీష్ రావే మాట్లాడాలి, కేసీఆరే మాట్లాడాలి, వాళ్ళ కుటుంబానికే ఇంకా మాటలు వచ్చినట్టు, వాళ్ళ కుటుంబానికే రాజకీయాలు తెలిసినట్టు, ఆహా అంత తెలివి మంతులు ఏం వెళ్ళిర్రా పోయి వీళ్ళు, అబ్బా అబ్బా మాటలని మాటల గారడి అని ప్రజలు అనుకోవాలని ఆ రకంగా వాళ్ళు క్రియేషన్ చేసుకున్నారు. జనరల్ గా అంత చరిష్మాటిక్ ఆయన ఫోటో పెడితే గెలిచే రోజులు ఉంటే మీదికి అట్లా క్రియేట్ చేసిరు, కానీ లోపల మాత్రం ఆయన భయంతోనే ఇప్పుడు 3 సార్లు ఎమ్మెల్యేకే మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తుంది మూడోసారి కూడా. ఎందుకు ఇచ్చిండంటే ఇప్పటిదాకా అవినీతి చేసి బాగా సంపాదించుకున్నాడు కదా ఆయన ఎమ్మెల్యేలు, అవి ఖర్చు పెట్టుకుంటారు. కొత్తోనికి ఇస్తే మళ్ళీ ఈయన ఇవ్వాలి, నాసోని బీదోనికి ఇస్తే టికెట్ ఏమైతుంది, పార్టీ ఫండ్ ఇవ్వాల్సి వస్తుంది. సో అట్లా ఆయన వాళ్ళకే ఇచ్చిండు తప్ప ఏదో వాళ్ళనే పెట్టాలి వీళ్ళనే పెట్టాలని అవినీతిని ప్రోత్సహించడానికే.
ఓకే అండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు దీంట్లో ముఖ్యంగా సిఎస్ సోమేష్ కుమార్ తో కలిసి ప్రభాకర్ రావు ఈ యొక్క అక్రమాలు చేశారు అనేది మెయిన్ గా ఇప్పుడు ఏదైతే
నిజంగా ఈ ఐఏఎస్ ఐపీఎస్ ల సంఘం ఏం చేస్తుంది అసలు? వాళ్ళకు సంఘం ఉంది, గాడో బిల్డింగ్ ఉంది, అరే వాళ్ళకు జీతాలు ప్రజలు ఇస్తున్నారయ్యా మీకు జీతాలు, ముఖ్యమంత్రికైనా మంత్రికైనా మీ ఐపీఎస్ కైనా ఐఏఎస్లకైనా ప్రజలు నీకు జీతం ఇచ్చిరి, జీతమే కాదు నువ్వు అలసిపోవద్దని ఏసీ కార్లు ఇచ్చే. ఇంకా మీకు చెప్తాను, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి ఆనాడు ఉన్నటువంటి ఐఏఎస్లు రజత్ కుమార్ గారు కావచ్చు, లేకపోతే ఆమె ఎవరు మన చాలా ఫేమస్ మీడియాలో అప్పుడప్పుడు వార్తలు వస్తాయి కదా ఐఏఎస్ మీద, ఆమె ఇన్స్పెక్షన్ కు పోయేది బీఆర్ఎస్ టైంలో ఆమెకు బాగా ప్రియారిటీ ఇచ్చారు, స్మితా సబర్వాల్. సో ఆమె హెలికాప్టర్ లో పోయేది ఏది ఇన్స్పెక్షన్ కి, ఖమ్మం పోయినా ఇక్కడ పోయినా కాళేశ్వరం పోయినా. అంటే బీఆర్ఎస్ టైం వచ్చేసరికి ఎన్టీ రామారావు గారి టైంలో నేను ఆ పార్టీలో ఉన్నా, ఒక ఫియట్ కార్ లో ఆయన ముందు ఎవరైనా మంత్రి రావాలన్నా ఐఏఎస్లు రావాలన్నా గసగస గసగస ఉనికేది, కరప్షన్ చార్జెస్ తోని ఏడా ఇది చేస్తారు అని. బీఆర్ఎస్ హయాంలో మంత్రులు కార్లలో తిరగడం చూసినాం, బుల్లెట్ ప్రూఫ్ కార్లలో తిరగడం చూసినాం, కానీ హెలికాప్టర్లలో ఐఏఎస్లు మంత్రులు ఇన్స్పెక్షన్ కు పదే పదే, అది కూడా రిపీటెడ్ గా. ఒక్క ట్రిప్ కు వస్తే ఎంత అవుతుందండి దాని ఖర్చు అనుకుంటే 4-5 లక్షలు అవుతుందేమో,
ఈజీగా. అంటే అప్పట్లో అయితే గంటకి 70,000
5-6 లక్షలు కాదు అంటే స్మిత గారు ఐఏఎస్ గారు పోయినప్పుడల్లా 5 లక్షలు. అంటే ఇప్పుడు ప్రజలు నీకు హెలికాప్టర్లో తిరగమని పైసలు ఇచ్చే, నీకు జీతము ఇచ్చే, మిమ్మల్ని పదవులలో అనుభవించేటట్టు చేసే, మీ పేర్లు టీవీలలో కనిపించేటట్టు చేసే, ఇదంతా ప్రజలు ఇచ్చిందే కదా, వాళ్ళ సొంతం కాదు కదా. సో మరి ఈ ప్రజలు ఇచ్చినటువంటి సౌకర్యాలని జీతాలని అనుభవించి ప్రజలకు ఈ 10 ఏళ్లలో ఉరగబెట్టింది ఏముంది? ఫోన్ ట్యాపింగ్లు, కాళేశ్వరం కూలిపోవడాలు, ఇవాళ కరప్షన్లు, ఇవన్నీ బయటకు వస్తా ఉన్నాయి. ఎంత దుర్మార్గం అండి ఇది అసలు. ప్రజాస్వామ్యంలో ఇట్లా చెయ్యొచ్చునా? రాక రాక ఎంత పేరండి kcr గారు కనుక చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే ఈ 10 ఏళ్ళు ప్రజాకోణంలో పనిచేసి ఎన్టీ రామారావు లెక్క కుటీరంలో, కుటీరం ఉండకు, నీ ఫామ్ హౌస్లో నువ్వు ఎన్లుంటావు కానీ, సో అట్లా సింపుల్ లైఫ్కి ఆయన ఉన్నట్టు అయితే kcr గారు ఆడంబరాలకు పోకుండా ఉంటే పెద్ద ఈరోజు ఆయన ఇది ఉంటుండే ఆయనకి.
కరెక్ట్.
ఆ వచ్చిన అవకాశాన్ని నేను అనుకుంటున్నా పొడగొట్టుకున్నాడు. మళ్ళీ నేనే జాతిపిత, ఎవరైనా ప్రజలు చెప్పాలి జాతిపిత ఎవరు అనేది. అప్పుడు నేనే జాతిపిత అంటివి, నీ కొడుకు నీ కూతురు నిన్ను జాతిపిత అనబట్టే, నీ అల్లుడు, మీరు ముగ్గురు చెప్పినప్పుడు ఏమైంది, ప్రజలు అంటారు ఏ నువ్వు కాదు, ఆయన జయశంకర్ గారు జాతిపిత, అట్లెట్లయితావు నువ్వు అని.
అవును అవును
అట్లా చేసుకుంటారా అండి ఎవరన్నా?
అదే అదే కరెక్ట్.
పని చేసుకుంటూ పోవాలి, అవార్డులు రివార్డులు అతంటది అవే వస్తుంటాయి. నువ్వు కాళేశ్వరం డిస్కవరీ ఛానల్లో తొందరపడి అది ఎగ్జిక్యూట్ చేయి, సక్సెస్ అయినాక ఇవ్వకపోతే ముందే లక్షల రూపాయలు పెట్టి స్టోరీ ఇస్తేవి, అన్ని నేషనల్ మీడియాలో స్టోరీ ఇస్తేవి.
అవును. ఇప్పుడు
మరి ఇప్పుడు దీన్ని స్టోరీ ఎట్లా ఇవ్వాలో చెప్పండి ఇన్ని ఛానళ్ళల్లో.
అవును.
సో అందుకనే మొత్తం మీద వాళ్ళు ఇంకా మాకు తిరుగు లేదు, మళ్ళా మేమే గెలుస్తాం, ఇవన్నీ మేము చేసినాం కాబట్టి ట్యాపింగ్ గీపింగ్ డబ్బు కూడా పుష్కలంగా అయింది. ఒకప్పుడు ఉద్యమం నడిపియాలంటే kcr గారు ఆన్నో ఈన్నో అడిగి ఎదురుగా కనిపించిన నల్లా పైసలు అడిగి ఉద్యమాన్ని నడిపేది.
అవును.
ఇప్పుడు ఏమో అడుగుడు కాదు, వారు నాయన అసలు లక్షల కోట్లట ఒక్కొక్క పుకార్లు వెళ్తా ఉన్నాయి, బెంచ్ కార్లలో బిల్డింగ్లు అవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి మనకి.
అవును అవును.
అవి అప్పుడు జీవన విధానం వాళ్ళది, ఇప్పుడున్న జీవన విధానం అవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి అందరికీ.
ఇప్పుడు ఎలా ఉన్నారు? అవును అవును.
నేను అనుకుంటా తెలంగాణలో నిజాం నవాబు మీద, కుటుంబం మీద, రాజు మీదనే ఉద్యమం వచ్చింది.
అవును.
అట్లా అనేక దేశాలలో కూడా వచ్చింది. మొన్న కూడా సిరియాలో ఒక ఆయన బషీర్ అసదా ఎవరో పారిపోయినాడు అక్కడికి వెళ్ళి వేరే దేశం.
అవును. దేశం.
సో ఒక రాజు పరిపాలకుడి మీద ప్రజలు ఉద్యమించి వాళ్ళని ఇది చేస్తే మళ్ళీ తిరిగి కోలుకున్నటువంటిది లేదు.
అవును, బంగ్లాదేశ్లో కూడా చూసాం రీసెంట్గా.
అంటే చూసినాం కదా.
అవును.
సో నేను అనుకుంటా kcr కుటుంబం మీద విరక్తి వచ్చి ప్రజలు ఆల్టర్నేటివ్ లేక కాంగ్రెస్ కేసు, ఎందుకంటే అప్పుడు మేము కవిత గారిని అరెస్ట్ చేయలేదు, బీజేపీ ఒకటే అని మమ్మల్ని బదలాం చేసినందుకు అనివార్య పరిస్థితులలో కాంగ్రెస్కు ప్రజలు ఓటేసారు.
అవును అవును
kcr ని దించాలి, బీజేపీకి ఇద్దామంటే kcr తో వీళ్ళు ములాఖత్ అయ్యుండ్రు అనేది వీళ్ళు ప్రచారం చేసారు కాంగ్రెస్ వాళ్ళు.
అవును అవును.
అది కొంత మేరకు మేము దాన్ని అడ్డుకోలేకపోయినాం.
అడ్డుకోలేకపోయారు. కరెక్ట్.
అట్లా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తప్ప లేకపోతే బీజేపీ వచ్చేది. ఎందుకంటే మీకు తర్వాత ఎంపీ ఎలక్షన్లలో బీజేపీ బాగా వచ్చింది, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలలో ఫుల్ వచ్చింది, వీళ్ళేం పోటీ చేయలేదు, జీరో వచ్చింది బీఆర్ఎస్కి.
15 బాగా రైజ్. అవును అవును.
రాను రాను కూడా నేను బీఆర్ఎస్ స్పేస్ అంతా ఇప్పుడు బీజేపీ తీసుకుంటుంది.
బీజేపీ ఉంది.
బీజేపీ తీసుకొని రేపు రాబోయే కాలంలో బీజేపీ గవర్నమెంట్ వస్తే కనుక నేను అనుకుంటా బీజేపీ గవర్నమెంట్ వస్తే revanth reddy గారు kcr గారు ఒకే సెల్లులో డబుల్ బెడ్రూము వీళ్ళిద్దరికి ఇవ్వాలనేమో రెండు.
అంతే ఓకే.
అట్లా అవుతుందేమో. ఎందుకంటే ఈ ములాఖత్ అవుతురు కదా, ఇద్దరు కలిసే ఉన్నారు వీళ్ళు. సో ఈ కేసులు కూడా తాత్సారం అవుతా ఉన్నాయి.
అవును.
ఒకవేళ వీళ్ళిద్దరు కలిసి ఉంటే మాత్రం ప్రజలు మాత్రం డెఫినెట్ గా వీళ్ళిద్దరి బండారం బయట పెట్టడానికి డిసైడ్ అయిపోయి ఈసారి బీజేపీని తెచ్చినాం అనుకోండి, అప్పుడు ఆయన revanth reddy అనేది నువ్వు డబుల్ బెడ్రూమ్ నీకు కట్టిస్తా, మీ బిడ్డ అల్లుడు వస్తే ఏడుంటావు జైల్లో కట్టిస్తా నీకు అని అన్నాడు కదా.
అవును.
మరి అది పునాదులైనాయా గోడలైనాయా ఏం చెప్పాడు revanth reddy, మరి ఎక్కడ ఉన్నాయి అనేది అంత లెవెల్లో మాట్లాడుకున్నారు ఒకరినొకరు. ఇప్పుడు తిట్టుకోవడం కూడా ktr revanth reddy ఇద్దరికి ఆ భాష అసలు తగదు.
అవును. అవును. అవును.
ఈయన అసలు ముఖ్యమంత్రిని పదవిలో ఉన్న వాళ్ళని ఒక ప్రజలు విశ్వసించి ఒక ముఖ్యమంత్రిని చేస్తే సరే ఆయన ఎవరన్నా ఉండని, కానీ నువ్వు హౌలాగా దద్దమ్మ, నువ్వు మొగోనివైతే నువ్వు నన్ను అరెస్ట్ చేయి, నా ఎంట్రుక కూడా వీకలేవు, మా నాయన ఎంట్రుక కూడా వీకలేవు.
అవును. ఇలాంటి మాటలు మాట్లాడు.
ఈ భాష ktr గారు అమెరికాలో చదువుకొని మాట్లాడడం ఏంటండి, అది ఎంత దుర్మార్గం అండి ఎవరైనా.
అవును. అవును.
సో సరే revanth reddy మాట్లాడు, మరి ఆయన ఇక్కడనే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని మరి తెలిసా తెలియక అంటున్నాడు, తప్ప ఆయన మీద పెట్టు, ఆయన తప్పే కదా, మనం తప్పే అంటున్నాం ఆయన భాష కూడా.
అవును. అవును. అవును.
అయితే ఇద్దరు ఆ రకంగా మాట్లాడడం తప్పే, కానీ ఎక్కువ సాంద్రత ktr లో అహంకారపూరితంగా అహంభావపూరితంగా ఆయన కనిపిస్తా ఉంది. అందులో ప్రజలు ఈయన అమెరికాలో చదువుకొని వచ్చాడు కదా, ఈ తిట్లు రావని అనుకుంటున్నారు, ఆయన నోట్లకి వెళ్ళి వచ్చేసరికి కొద్దిగా ఎక్కువ విరక్తి భావం వస్తుంది.
ఓకే.
సో అట్లా నేను అనుకుంటున్నా రాబోయే కాలంలో ప్రజలు డిసైడ్ అయిపోయి బీజేపీని తెచ్చి ఈ revanth reddy గారికి లేదా kcr కుటుంబానికి ఏ జైల్లోనో మనం సెపరేట్ ఒక జైలు కట్టాల్సి వస్తుందేమో.
ఓకే.
ఇప్పుడు అన్ని అంతమంది అయ్యారు కదా, ఒక డబుల్ బెడ్రూమ్ కట్టడం కాదు.
అవును.
నేను అనుకుంటా ఎక్కడన్నా ఒక ప్లేస్ తీసుకొని గవర్నమెంట్ జాగల ఇంకో జైలు వీళ్ళకే ఈ కుటుంబాలకే కట్టేసేస్తే మళ్ళా ఏదన్నా అవుతుంది అనేది అనుకుంటున్నారు ప్రజలైతే కింద.
Okay, thank you Srinivas గారు.
Welcome అండి, welcome.
ఇది అండి ఈ రోజు ఏదైతే phone tapping వ్యవహారం జరుగుతుందో దానికి సంబంధించి విశ్లేషణాత్మకమైన కథనం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.